Jr NTR Devara ప్రపంచవ్యాప్తంగా ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రొడ్యూసర్లు ఈ దేవరా టీంకి ఈరోజు పార్క్ హయాత్ హోటల్లో పార్టీ ఇవ్వబోతున్నట్లుగా, చాలామంది హీరోలు ఈ పార్టీకి హాజరు కాబోతున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిజంగా దేవర టీం పార్టీ ఇవ్వబోతుందా, ఆ పార్టీకి ఎవరెవరు హీరోలు రాబోతున్నారు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడు. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
ప్రపంచవ్యాప్తంగా దేవర కలెక్షన్ల సునామీ అయితే సృష్టిస్తూ ఉంది. ఇప్పటికే బ్రేక్ ఈవెన్ని దాటి లాభాల బాటలో దేవర దూసుకెళ్తున్నటువంటి నేపథ్యంలోనే దేవర ప్రొడ్యూసర్లు ఈరోజు పార్క్ హయాత్లో ఆ టీంకి పార్టీ ఇవ్వబోతున్నట్లుగా, చాలామంది హీరోలతో పాటుగా NTR గారు కూడా ఈ పార్టీకి హాజరు కాబోతున్నట్లుగా సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఏంటి నిజంగా దేవర టీం అలాగే దేవర ప్రొడ్యూసర్స్ ఈరోజు దేవర టీంకి పార్టీ ఇవ్వబోతున్నారా? ఒకవేళ అది నిజమైతే ఎవరెవరు హీరోలు ఆ పార్టీకి హాజరు కాబోతున్నారంటే ఏం చెప్తారు?
ఫస్ట్ దేవర కలెక్షన్స్ సునామీ అన్నావు కదా, ఇది స్టార్టింగ్లో first day first show NTR fans కాకుండా వేరే వాళ్ళు కావాలని బుక్ చేసుకున్నారు. ఫ్యాన్స్ కంటే ముందు వాళ్ళు చూడాలి, ఇది మెయిన్ టాస్క్. అన్నీ ఎక్కడెక్కడ షోస్ ఉన్నాయి అన్నీ ఫస్ట్ డే ఫస్ట్ షోలు 4 గంటలకి వేసిన షోలు అన్నీ వీళ్ళు బుక్ చేసేసుకున్నారు. ఎందుకు అంటే ఆ షో అయిపోయిన తర్వాత ఫస్ట్ డే ఫస్ట్ షోకి మైకులు వస్తాయి కదా, చీ వేస్ట్, చీ యాక్, చీ తూ, అసలు బాగాలేదు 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 అని చెప్పడానికి.
ఓకే,
అలాగే చెప్పారు కూడా. అలా చెప్పిన తర్వాత ఫస్ట్ డే ఇక ట్విట్టర్లోను అన్నిట్లోనూ యూట్యూబ్లోను ఎక్కడ చూడు పబ్లిక్ టాక్ నెగిటివ్ వచ్చింది, నెగిటివ్ వచ్చింది, నెగిటివ్ వచ్చింది, దేవర ఫ్లాప్ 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 అని బాగా ప్రచారం చేశారు.
మిక్స్డ్ టాక్ అన్నారు, నెగిటివ్ టాక్ అన్నారు.
అలా ఇక హిట్ అని మాత్రం ఒకటి అలా ఆ విధంగా ప్రచారం చేశారు. నిజంగానే అలాగే ఉందేమో అనుకున్నా. అంటే ఇప్పుడు హైదరాబాద్ పబ్లిక్ టాక్ మీద ఆధారపడే ఊర్లలో ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్లు నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు అరే నెగిటివ్ టాక్ వచ్చిందంటరా తీసేద్దాము లాస్ట్ షో గురువారానికి, శుక్రవారానికి ఇంకోటి బుక్ చేయండి అనుకుంటారు వాళ్ళు. ఆ టాక్ని తేవడానికి వాళ్ళు బాగా చేశారు. అఫ్ కోర్స్ వాళ్ళు సక్సెస్ అయ్యారని అనుకో నెగిటివ్ టాక్ తేవడంలో. కానీ నువ్వు చూడొద్దు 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 అని చెప్పావే కానీ చూసినోడిని అభిప్రాయాన్ని అయితే మార్చలేవుగా.
ఎగ్జాక్ట్లీ.
సో చూసేవాళ్ళు చూసిన వాళ్ళు చూసిన తర్వాత నెక్స్ట్ చూసే వాళ్ళందరూ కూడా అరే బాగానే ఉంది కదా, ఏమైంది దీనికి, ఎందుకు ఇలా నెగిటివ్ థాట్ తెచ్చారని చెప్పి, లేదు లేదు బాగానే ఉంది, ఎవరో కావాలనే చేస్తున్నారు ఈ రకంగా చెప్పి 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 దాని గురించి ఎక్కువ స్ప్రెడ్ చేసేసరికి పాజిటివిటీ పెరిగి కలెక్షన్లు బీభత్సంగా వచ్చాయి. సో ఇప్పుడు కూడా అందరు సినిమాని చూస్తున్నారు, సో కావాలని నెగిటివ్ చేశారు అంతేగాని సినిమా ఏం కాదని అందరికి తెలిసిపోయింది. సో ఇప్పుడు ఇన్ని కలెక్షన్స్ వచ్చాయి కాబట్టి వీళ్ళు ఇప్పుడు సెలబ్రేట్ చేసుకునే మూడ్లో ఉన్నారు. ఈ డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లే సెలబ్రేట్ చేసుకుంటారు ఇంకా చెప్పాలంటే. సో మొత్తానికి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఎలాగో జరగలేదు కదా చిన్న చిన్న గొడవల వల్ల.
NTR ఫ్యాన్స్ అందరూ కూడా నిరుత్సాహంతో ఉన్నారు.
ఎందుకంటే ఇక్కడ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా సర్వనాశనం చేయడానికి NTR ఫ్యాన్స్ కంటే ముందే మిగతా వాళ్ళు వెళ్ళారు. మిగతా వాళ్ళు వెళ్ళి హాల్ ఆక్యుపై చేసి ఇంకా ఫ్యాన్స్ రాలేరు కదా పాపం, అక్కడ వెళ్ళి రచ్చ చేద్దామని వెళ్ళారు. సరే అక్కడ కూడా వాళ్ళు సక్సెస్ అయ్యారని అనుకుందాం, ఈవెంట్ని క్యాన్సిల్ చేశారు.
దేవరా విజయోత్సవ సంబరాలు జరుపుకునేందుకు కూడా రెండు తెలుగు రాష్ట్రాలు అనుమతినైతే నిరాకరించాయి.
సో అనుమతి నిరాకరించడం కాదు అక్కడ విషయం ఏంటంటే వీళ్ళు ఇక్కడ చేయాల, దీన్ని సక్సెస్ మీట్ చేసుకోవచ్చు కదా అనుకున్నారు.
అవును,
సక్సెస్ మీట్ని విజయవాడ వేదికగా చేద్దామని అనుకున్నారు. అనుకునేసరికి ఏమైందంటే ప్రభుత్వానికి అర్జీ పెడితే కరెక్ట్గా 4వ తారీఖు నుంచి నవరాత్రులు స్టార్ట్.
ఎగ్జాక్ట్లీ.
విజయవాడ అంటేనే కనకదుర్గమ్మ, కనకదుర్గమ్మ అంటేనే దసరా, ఇంకంతకు మించి ఏం చెప్పలేం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, దేశ విదేశాల నుంచి వస్తారు. ఇప్పుడు తిరుమలలో బ్రహ్మోత్సవం ఎలాగో, పూరి రథోత్సవం ఎలాగో, పూరి రథోత్సవం దగ్గర నువ్వు ఈవెంట్ పెడితే వేస్ట్, అండ్ బ్రహ్మోత్సవాలప్పుడు కూడా నువ్వు ఈవెంట్ పెట్టలేవు, అట్లుంటుంది. అంటే క్రౌడ్ ఎక్కువ,
అంటే పోలీస్ సిబ్బంది అంతా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా బిజీగా ఉన్నారు. మీరు చెప్పినట్లుగా తిరుపతిలో ఆల్రెడీ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయిపోయినాయి, చాలామంది సిబ్బంది అక్కడికి వెళ్ళిపోయారు. అలాగే కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ కూడా పోలీస్ సిబ్బంది అంతా కూడా బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే
లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయి. ఏ చిన్న గొడవైనా ఆల్రెడీ అక్కడ ఏదో గొడవ అయింది కదా, ఇప్పుడేంటి సక్సెస్ మీట్ పెడితే విజయవాడలో పెడితే వీళ్ళు విజయవాడలోనే పెడదామని ఎందుకు అనుకున్నారు, ఇంకేడైనా పెట్టొచ్చు కదా అని చాలామంది అంటారు. ఎందుకన్నారంటే హైదరాబాద్లో ఈవెంట్ ఫెయిల్ అయింది కాబట్టి దగ్గరగా అమరావతిలో చేస్తే వీళ్ళందరూ వస్తారు కదా, వీళ్ళకి కొంచెం దగ్గర కదా, ఫ్యాన్స్ తలుచుకుంటే ఎక్కడికైనా వస్తారు, అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి అక్కడ పెట్టారు అంతే.
మంగళగిరిలో అనుకున్నారు.
ఇంకా దూరం పెడితే మళ్ళీ వీళ్ళు రావడానికి ఇబ్బంది ఉంటుందనే పెట్టలే. విజయవాడలో ఏమో ఈ ఇబ్బంది వచ్చింది. సరే ఇంకేం చేద్దాం, ఏం చేసినా ఏదో ఒక నెగిటివిటీ వస్తుంది కదా, మేబీ అమ్మవారి అనుగ్రహం అనుకుందాం, మన మంచికే అనుకుందాం, మళ్ళీ ఏదైనా నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యి ఆ ఇంట్లో ఇంకేమన్నా ఎవడైనా ఏదన్నా చేస్తే ఎందుకు వచ్చినా గొడవ, వద్దు అమ్మవారే చెప్పింది అనుకుందాం, మనకు వద్దు ఈవెంట్ అనుకున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు సరే ఏ ఇది జరగల, కానీ ఏమో అనుకోకుండా సినిమా బీభత్సంగా హిట్ అయిపోయింది. ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఆ ప్రొడ్యూసర్ కన్నా ఉండాలి కదా. వీళ్ళు ఏం చేసుకున్నారంటే వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ టీమ్ యూనిట్ మెంబర్స్కి, వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్కి, అంటే సినిమాకి పరోక్షంగా ప్రత్యక్షంగా హెల్ప్ అయిన వాళ్ళందరికీ వాళ్ళ టీంని ఉద్దేశించి ఇక్కడ మన పార్క్ హయత్లో ఒక పార్టీ అనేది పెట్టుకున్నారు. దీనికి మళ్ళీ దీన్ని కూడా నెగిటివ్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
ఎలా?
వాళ్ళని పిలవలేదు, వీళ్ళని పిలవలేదు, వాళ్ళు రాలేరు. బాబు అది Park Hyatt, the hall capacity నోటలన్నా 5000 capacity, ఈ హాల్ కెపాసిటీ 500 700, 1000 కూడా లేదు పార్క్ హయత్కి. పెద్ద ball room capacity 500 600 700 అంతే, చిన్నది. సో వాళ్ళ వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే
దేవర టీం వరకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. NTR గారు హాజరయ్యే అవకాశం ఉందని, NTR గారితో పాటుగా NTR గారికి దగ్గరగా ఉండేటువంటి కొంతమంది హీరోలు కూడా ఈ ఈవెంట్కి హాజరయ్యే అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది.
జరుగుతుంది. అండ్ వాళ్ళు రాకపోయినా సరే ఇది వీళ్ళ పార్టీ, వీళ్ళు వీళ్ళు సెలబ్రేట్ చేసుకునే పార్టీ, వీళ్ళు మిగతా వాళ్ళకి ఇచ్చే పార్టీ సక్సెస్ మీట్లు కానీ ఇంకేమన్నా ఉంటే ఉంటాయి కానీ అవి ఏం చేయలే ప్రజెంట్ అయితే. సరే ఇప్పుడు కాదు, అట్లీస్ట్ లాంగ్ రన్లో అది 1000 కోట్లు సాధించినా కూడా ఇంకో సెలబ్రేషన్ చేయొచ్చు, పెద్ద విషయం కాదు. దసరా వరకే కాదు కదా, దసరా అయ్యాక కూడా చేయొచ్చుగా. దీపావళికి చూసుకుందాం, 25 days function చేయొచ్చు, వాటెవర్ వాళ్ళు అనుకుంటే ఏదైనా చేయొచ్చు. లేదా దీపావళి అయిపోయిన తర్వాత 50 రోజుల వేడుక చేయొచ్చు. సో ఈ రకంగా ఉందిలే మనకు ఒక టైం అనుకున్నారు, అంతవరకు ఓకే. ఎలాగైతే దీన్ని ముందు నుంచి నెగిటివ్ చేసే టీం ఉన్నారు కదా, వాళ్ళు అదే పనిగా నెగిటివ్ చేస్తా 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 వస్తా ఇక్కడ కూడా ఏం చెప్పారు, ఈ ఈవెంట్కి వాళ్ళని పిలవలేదంటే వీళ్ళని ఊరందరిని పిలవడానికి అది పార్క్ అవుతుంది. ఇంకోసారి గుర్తుపెట్టుకుంటే బెటరు. పిలిచినా కూడా మనం అకామిడేట్ చేయలేము. లాస్ట్ టైం పిలవకపోతే వచ్చిన వాళ్ళనే ఏం చేయాలో అర్థం కాల. అట్లా అని చెప్పి ఇంకోసారి ఆ తప్పు చేయరు కదా. హాల్ కెపాసిటీ చూసుకొనే శ్రేయాస్ మీడియా ఈవెంట్ ప్లాన్ చేస్తుంది. సో వీళ్ళల్లో వీళ్ళు మాత్రమే చేసుకునే ఒక సంబరమైనటువంటి పార్టీ అది. దాన్ని ఇంకా చెప్పాలంటే మీడియా కూడా వెళ్ళాల్సిన అవసరం లే.
అంటే విశ్వక్షేణం, సిద్ధు జొన్నలగడ్డ, మరి కొంతమంది హీరోలు కూడా ఈ పార్టీకి వెళ్ళబోతున్నారు NTR గారితో కలిసి అనేది ప్రచారం జరుగుతూ ఉంది.
వెళ్ళొచ్చు, వాళ్ళు ఫ్రీగా ఉంటే వెళ్ళొచ్చు, లేదంటే కూడా విరమించుకోవచ్చు. ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ అంతర్గత పార్టీ, అందరు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓ నలుగురు హీరోల నుంచి మీతో పిలవకపోయినా మళ్ళీ అదొక ఇబ్బంది. అందరు హీరోలను పిలవాలంటే మళ్ళీ అది ఇంకో పెద్ద పార్టీ పెట్టాలి, అది కదా.
ట్రోలర్స్కి పండగే.
సో అందుకని వాళ్ళ అంతర్గత పార్టీ అది, దాని మీద విమర్శలు చేయడానికి ఆస్కారం లేదు.